స్టేజ్ మీద ఎప్పుడు ఇంత డల్గా ఉండరు, యాక్టివ్గా ఉంటారు. సో ఇప్పుడు డల్గా కనిపిస్తున్నారు. ప్లస్ ఈ సినిమాకి నిర్మాతగా, అంటే నిర్మాతగా మారడానికి కారణం ఏంటి? మీరు నేర్చుకున్న పాఠం ఏంటి?
ఎస్ సార్, మంచి క్వశ్చన్ అండి. నిర్మాతగా మారడానికి కారణం ఏం లేదండి. నాకు ఎప్పటి నుంచి ఫస్ట్ నుంచి కూడా ఒక సంస్థ పెట్టాలి అన్నది ఎప్పటి నుంచో ఉంది. నా ఫ్రెండ్స్ ఉన్నారు చాలామంది, అనకాపల్లిలో ఉన్నారు, యుఎస్లో ఉన్నారు, హైదరాబాద్లో ఉన్నారు, విజయవాడలో ఉన్నారు. వాళ్ళు ఎప్పటి నుంచో అడుగుతున్నారు నన్ను. కానీ నేను ఎప్పుడు పెద్దగా వాళ్ళని ఎంకరేజ్ చేయను. ఎందుకంటే వాళ్ళు అంత పెద్ద స్థాయిలో లేరు. వాళ్ళు ఏదో కష్టపడి సంపాదించుకున్నారు, నాకు అలాంటి ఇంట్రెస్ట్ ఉండదు, అస్సలు ఎంకరేజ్ చేయను. సో ఈ చాలా సంవత్సరాలు అలాగే చేయలే. ఈ chaurya paatam రాబోసరికి ఏంటంటే వీళ్ళు మా ఇంద్ర పాపం ఎన్నిసార్లు కలిసాడో, వాళ్ళ మీకేమవుతారు కిరణ్ గారు, అది వచ్చి కలుస్తుంటే నాకే ఏంది ఇంత ఇంట్రెస్ట్ అనిపించింది. అప్పుడు కూడా నేను వాళ్ళకి ఏం చెప్పిన, పని చేద్దాం, మంచి కథ పుట్టినప్పుడు నేనే ఫోన్ చేస్తా, నువ్వు టెన్షన్ పడకు అది ఇది అన్న. సరే అని లాస్ట్గా కార్తీక్ చెప్పిన కథ నచ్చి అప్పుడు పిలిచాను. పిలిచి కథ విను, ఇది చేద్దాం అన్న ఉద్దేశంతో. అప్పుడు తర్వాత ఏమన్నారు, పాఠం ఏదో అన్నారు కదా, నేర్చుకున్న పాఠం.
మీరు నేర్చుకున్న పాఠం.
సో నిజంగా బ్యానర్ పెట్టాను, డేర్ చేసి బ్యానర్ పెట్టేశా, అయిపోయింది, దిగిపోయాను, స్టెప్ ఇన్ అయిపోయాను, అయిపోయింది కదా. ఇప్పుడు దీంతో పాటు ఇంకొక డేర్ వచ్చి, అంటే ఇది స్టార్ట్ చేయబోయేసరికి మా అనకాపల్లిలో మా ఫ్రెండ్స్ ఉన్నారంటే, అంటే ఎవరితో స్టార్ట్ చేసేస్తావు కానీ మమ్మల్ని మాత్రం 5-6 ఏళ్ళ నుంచి ఇలాగే తిప్పుతున్నావు, నువ్వు ముందుకు రానివ్వట్లేదని గొడవ పెట్టారు. అది ఏ రేంజ్ గొడవ అంటే కావాలనే నేను వాళ్ళు రానివ్వట్లేదు అని ఫీల్ అయిపోతున్నారు, సొంత ఫ్రెండ్ అయ్యి ఉండని. అమ్మో ఇదేది ఇదేది ఇదేదో కొంపలు మునిగేటట్టే ఉన్నాయని, సరే రండిరా అని చెప్పి ఒక మంచి కథ నేను రాసింది ఎప్పుడుదో ఆ కథ తీసుకొని దానికి మళ్ళీ అంతా చేసి అది స్టార్ట్ చేశాను. సో తర్వాత మరలా వేరే అలా ఒక తర్వాత వస్తున్నాయి, వస్తుంటే నాకేమనిపించింది, వద్దా ఆయన ముందు ఈ రెండు చూద్దాం, చూసి దీని రిజల్ట్ బాగుందంటే నాకు కూడా కంటిన్యూ చేయాలనే ఉంది. నిజంగా ఒక ప్లాట్ఫామ్ ఉంటుంది, ఓకే, ఓ బ్యానర్ ఉంటుంది ఎప్పుడు అన్న సంతోషంగానే ఉంది నాకు ఆ విషయంలో. బట్ థింగ్స్ కోఆపరేటివ్గా లేకపోతే నేను కూడా ఏం చేయలేను కదా. సో మరలా ఇది మంచి రిజల్ట్ ఇవ్వకపోతే ఇంకొకరిని మరలా పిలిచి వాళ్ళు అడిగినా సరే నేను ఓకే చెప్పలేను.
All the best,
<laughs> Thank you.
all the best.
Nikhil గారు here. Hi అండి, I'm Anjali. Trailer.